పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్. ఎన్నికల్లో విజయం తరువాత జనసేన నాయకులతో సమావేశమైన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా తాను పూర్తి జీతం తీసుకుంటానని చెప్పారు. అప్పుడే తనపై ప్రజలకు అజమాయిషీ, తనకు బాధ్యత ఉంటాయన్నారు. తాను రూపాయి జీతం తీసుకుంటానని చెప్పడం లేదని అన్నారు.
నేను కూడా చెప్తున్నాను, రూపాయి తీసుకున్నాను, సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యేగా. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, అది పెద్ద పట్టించుకుని. కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి. ప్రతి రూపాయికి రేపు పొద్దున్న నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి, అందుకని తీసుకుంటున్నాను. నీకు డబ్బులు ఇచ్చారా మా ట్యాక్స్ పెయిడ్ మనీ తోటి, నువ్వు ఎందుకు పని చేయట్లేదు అని ప్రజలకు హక్కు ఉండాలటానికి కోసం నేను డబ్బులు తీసుకుంటాను. ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను. చాలా కాలం అనుకున్నాను, ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే అయితే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను. నాకు రూపాయి జీతం తీసుకుంటానని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకుంటాను.
ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలకు జీతం ఎంతొస్తుంది? ఇతర భత్యాల కింద వారికి ఎంత చెల్లిస్తారు? ఆ వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వేతనాలు, భత్యాల కింద ఒక్కో ఎమ్మెల్యేకు 1,25,000 రూపాయల చొప్పున అందుతోంది. దాంతోపాటు ఎమ్మెల్యే క్వార్టర్స్ అందుబాటులో లేకపోవడంతో మరో 50,000 హెచ్ఆర్ఏగా చెల్లిస్తున్నారు. దీంతోపాటు సిట్టింగ్ అలవెన్స్, టెలిఫోన్ సదుపాయాలు అందిస్తున్నారు. ఎమ్మెల్యేలకు వారి అవసరాలకు అనుగుణంగా 1+1 లేదా 2+2 చొప్పున గన్మెన్లతో భద్రత కల్పిస్తున్నారు. వాహనాల కొనుగోలు కోసం అడ్వాన్స్ సదుపాయంతో పాటు ల్యాప్టాప్లు, ట్యాబ్లు అందించిన దాఖలాలున్నాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలలో ముఖ్యమంత్రి, మంత్రులు, శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్, శాసనమండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్లతో పాటుగా ప్రభుత్వ chief whip, whip, PAC chairman, ప్రధాన ప్రతిపక్ష నాయకులు వంటి పదవులు దక్కిన వారందరికీ ఎమ్మెల్యేల కంటే జీతభత్యాలు ఎక్కువగా ఉంటాయి. శాసనసభ్యులు, శాసనమండలి సభ్యుల జీతభత్యాల విషయంలో నిర్దిష్ట పరిమితులు లేవు. ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులను బట్టి వాటిని నిర్ణయిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా ఎమ్మెల్యేలకు వేతనాలు, ఇతర అలవెన్సులు ఇస్తారు.